హాయ్ అండి, నేను మీ మౌనికా సాయి. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా marriageday, 1 year marriage anniversary day అనమాట. మ్యారేజ్ చేసుకొని 1 ఇయర్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఈరోజు ఇంకా స్పెషల్గా అంటే ఏంటి అనేసి అంటే ఫస్ట్ మేము మార్నింగ్ లేచి ఇంకా ఫ్రెష్ అయ్యి temples కి అయితే వెళ్దామని అనుకున్నాము. కాకపోతే మా ఆయనకి కొంచెం వర్క్ ఉండడం వల్ల అది డిలే అయ్యింది. ఆఫ్టర్నూన్ స్టార్ట్ అవ్వాల్సి వచ్చింది temples కి. ఏ temples కి వెళ్దాము అని అనుకుంటే ఇక్కడ మనకి అర్ధనారీశ్వర టెంపుల్ అనేది ఉంది కదా, అక్కడికి వెళ్ళాము. ఎప్పుడు వెళ్ళలే. ఇంకా marriageday రోజు ఇంకా అర్ధనారీశ్వర టెంపుల్ వెళ్తే ఇంకా బాగుంటుంది అన్న ఆలోచనతో ఫస్ట్ అయితే అర్ధనారీశ్వర టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా అర్ధనారీశ్వరులు అంటే దేనికి ప్రత్యేక అందరికీ తెలిసే ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ ఎంత అన్యోన్యంగా ఉండాలి ఏంటి అనేది ఇంకా అర్ధనారీశ్వరులు చూసి మనం తెలుసుకోవాల్సిందే. ఇంకా ఫస్ట్ ఇంటి నుండి అయితే స్టార్ట్ అయిపోయాము. వచ్చేసరికి ఇంకా కొంచెం 5 to 10 minutes time ఉంది ఓపెన్ కావడానికి అనేసి అనేసరికంటే అక్కడ వెయిట్ చేసామన్నమాట. చూడగానే నాకైతే ఫుల్ అట్రాక్టివ్ అనిపించింది టెంపుల్. ఎంత మంచిగా ఉందో, ఎంత సింపుల్గా ఉందో. అంటే సింపుల్గా అంటే ఇట్లా నీట్గా అన్నమాట. ఎక్కడ విగ్రహాలు అక్కడ ఇట్లా, మళ్ళీ వాటికి కలరింగ్ ఇవ్వడము, అలా చూస్తే మొత్తం బ్లాక్ స్టోన్తోని ఒక రకంగా ఇట్లా ఉంది. చూడగానే ఫుల్ అట్రాక్టివ్ అయిపోయా అన్నమాట నేనైతే. ఇంకా అప్పటికి ఇంకా కింద ఓపెన్ చేశారు. మేము 5 మినిట్స్ కంటే ఎక్కువ ఏం నిల్చోలేము. మార్నింగ్ హవర్స్ ఉంటాయంట, ఈవినింగ్ హవర్స్ ఉంటాయంట. ఈవినింగ్ అయితే 4కి 4:30కి అలా ఓపెన్ అయ్యింది. ఎక్కడ నుండో వస్తాం కదా, ఇంకా అక్కడే పాదాలని కాళ్ళని వాష్ చేసేసుకున్నాము. అలా ఇంకా టెంపుల్లోకి అడుగు పెడుతున్నాం అన్నమాట. చూడడానికైతే నాకు ఇంకా ఎప్పుడెప్పుడు ఆ టెంపుల్కి అడుగు పెట్టాలా అన్నట్టే ఇంకా ఆత్రంతో వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళే ఈ టెంపుల్ని కట్టించారన్నమాట. ప్లేస్ are temple మొత్తం వీళ్ళదే అన్నమాట. ఇంకా ఇక్కడ నుండి అయితే మొత్తం శివుడికి సంబంధించిన డోర్స్కి కూడా త్రిశూలమే ఉంది. ఇందులో 2 temples ఉన్నాయి. ఒకటి ఏమో మొత్తం అర్ధనారీశ్వర విగ్రహం ఉంది ఒక పెద్ద టెంపుల్లో, పక్కకి అమ్మవారి టెంపుల్ ఉంది. మళ్ళీ అటు సైడ్ ఏమో అర్ధనారీశ్వర టెంపుల్ ఉంది. ఫస్ట్ ఇది ఏంటి ముడుపులు కడుతున్నారు, సరేలే మళ్ళీ కనుక్కుందాం అనేసి అయితే నేను ఫస్ట్ డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్దాము అనేసి వెళ్తున్నాం అన్నమాట. వెళ్ళేసరికి మాత్రం అక్కడ హారతి ఇస్తున్నారు, చాలా చక్కగా అనిపించింది అన్నమాట. ఇంకా నాకైతే అర్ధనారీశ్వర విగ్రహం చూడగానే ఫుల్ అట్రాక్ట్ అయిపోయా. అందరికీ హారతి అయ్యాక ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి లోపలికి పంపిస్తున్నారు. దర్శనం చేసుకుని ఇంకా బయటకు వచ్చాము. దగ్గర నుండి చూస్తేనైతే నేను లిటరలీ చెప్తున్నా, మీరు ప్రతి ఒక్కరు హైదరాబాద్కి వస్తే మాత్రం ఈ టెంపుల్ని విజిట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా ప్రదక్షిణలు చేయడానికి కూడా అనుకూలంగా ఉంది. 2 temples కలిపి ఒకటే ప్రదక్షిణ అన్నమాట. అన్ని ప్లేస్లలో అర్ధనారీశ్వర రూపాలే ఉన్నాయన్నమాట. నాకు తెలిసి అయితే వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్తే మాత్రం చాలా చక్కగా పీస్ఫుల్గా అంటే నాకైతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా తొలగిపోతాయేమో ఆ అర్ధనారీశ్వరుల దయ వలన అనిపించింది. అంత బాగున్నాయి. ఇంకా గోడల పైన కూడా బాగానే ఉన్నాయి, చక్నాల్లాగా ఇట్లా చెక్కిచ్చారన్నమాట. విగ్రహాలన్నీ అమ్మవారు అయ్యగారితో కలిసే ఉన్నాయి. తర్వాత ఇటు పక్క సైడ్ కూడా అన్నీ ఉన్నాయి. హోమగుండం అనేసి ఇంకా పార్వతీ పరమేశ్వరుని ప్రతిష్టాపన చేసిన ప్లేస్ కానీ అలా ఉంది. ప్రతి ఒక్కరూ ఎలాంటి అంటే ఫస్ట్ అయితే మంచిగా ప్రశాంతంగా పూజని అటెండ్ అయ్యి అందరూ ప్రశాంతంగా సన్నిధానంలో కూర్చొని అక్కడ తర్వాత ఇంకా అందరూ అలా ఫొటోస్ తీసుకోవడం అలా చేశారు. అంటే అక్కడ టెంపుల్ ఎవరైనా సరే ఒక టెంపుల్కి వెళ్తే మనం అలా అట్రాక్ట్ అయిపోతాం అన్నమాట. ఇక్కడ బయట సైడ్ ఇది ఉంది, త్రిశూలం దగ్గర అమ్మవారు అయ్యగారు కూర్చొని ఉన్నారు. మళ్ళీ ఉత్సవమూర్తుల్లాగా ఉన్నాయి, వాటికి అభిషేకం చేస్తారనుకుంటా. ఇక్కడ వచ్చేసి పక్కకి టెంపుల్ ఇక్కడ ఉంది కదా, ముడుపులు ఏంటి అని అంటే మనం ఏదైనా కోరిక కోరుకొని ముడుపు కట్టాలంట. బాగా మంది కడితే ఏంటి అని అడిగితే అలా అని చెప్పారు. నార్మల్గా కనుక్కున్నాను అంతే. కానీ పీస్ఫుల్ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అక్కడ నుండి అయితే మేము ఇక్కడికి మళ్ళీ పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. నియర్ బై ఉందన్నమాట. ఆ రోజు 2 దర్శనాలు అయ్యాయి మాకు. 2 టెంపుల్ దర్శనాలు చేసుకోవడం నిజంగా మాకు అదృష్టం. యాక్చువల్లీ మేము పెద్దమ్మ తల్లి టెంపుల్ ఎప్పటి నుండో విజిట్ అవుదాం అనుకుంటున్నాము, కానీ డిలే అయిపోయింది. ఎందుకు అని అంటే ఈరోజు రమ్మని ఆజ్ఞ ఉండే కావచ్చు, నేనైతే అదే అనుకుంటాను అనమాట. ఇంకా దేవుడి అనుగ్రహం కావాలి అంటే వాళ్ళ ఆశీర్వాదం ఉన్నప్పుడే అవుతుంది, మనం అనుకున్నప్పుడు కాదు అనేసి నా అభిప్రాయం అన్నమాట. చాలామంది అభిప్రాయం కూడా అదే ఉంటుంది అనుకుంటాను. అంటే దేవుళ్ళని నమ్మే వాళ్ళకైతే ఇలానే ఉంటుంది. ఇంకా పెద్దమ్మ తల్లి టెంపుల్ అయితే ఫుల్ ప్లేస్తోనే ఫుల్ పెద్దగా ఉంది. నాకు తెలిసి అయితే ఇప్పటివరకు చాలామంది విజిట్ చేసి ఉంటారు. ఇవన్నీ ప్రతిరోజు దర్శనం వేలాలన్నమాట. కాకపోతే లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం ఎంత ఇట్లా నేనైతే ఒక వైపుతో వెళ్ళాను అన్నమాట. అమ్మవారి దర్శనం అవుతుంది, అమ్మవారి దర్శనం అవుతుంది అనేసి హ్యాపీగా వెళ్ళాను. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది అనమాట. నేను సాయి ఇంకా యాక్చువల్లీ నాకన్నా ముందు సాయి అనుకున్నాడు పెద్దమ్మ తల్లి టెంపుల్ ఎప్పటికో వెళ్ళాలి, లేట్ అయిపోతుంది అనుకున్నాడు. బట్ ఈరోజే వచ్చేసాము. గోపురం అయితే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. మేము వెళ్ళే సమయానికి అరౌండ్ 5:30 6 అలా అయ్యిందన్నమాట. ప్రదోష వేళ మేము వెళ్ళాము. అంటే ఆఫ్టర్నూన్ నుండి కొంచెం అలా సంధ్య సమయానికి అలా అయితే ఆ వైబ్ వేరే ఉందన్నమాట. చాలా చక్కగా అనిపించింది. ఫుల్ మంది అసలు వీడియోస్ అండ్ ఫొటోస్ అలా తీయమని అలవాటు అన్నమాట మనకు, అందరు తీసేసుకుంటారు. ఇంకా కడపకి మొక్కేసుకొని అయితే అమ్మవారి టెంపుల్ అడుగు పెట్టాము. అప్పటికి చాలామంది చాలా ఫుల్ అయిపోయారన్నమాట. దీపాలు వెలిగిస్తున్నారు అండ్ కొందరు దర్శనం క్యూలో ఉన్నారు, కొందరేమో అక్కడ కాయిన్ పెట్టాలా అంట. నేను చాలాసేపు అక్కడే ఉన్నాను. ఏంటి కాయిన్ పెడుతున్నారు అంటే కొన్ని టెంపుల్స్లలో కాయిన్ పెట్టడం అనేది ఆచారంగా ఉంటుంది కదా. ఆల్మోస్ట్ అయితే అమ్మవారి టెంపుల్లలో నేను ఎక్కువ చూస్తాను. ఇంకా ధ్వజస్తంభానికి అయితే దర్శనం చేసేసుకొని అమ్మవారి టెంపుల్ని అయితే క్యూ లైన్లో వెళ్ళాము. క్యూ పెద్దగా ఏం లేదు, నార్మల్గానే ఉండే. 5 to 10 మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది. చాలా అంటే చాలా చక్కగా ఉంది. ఎంత కలర్ఫుల్గా ఉందో టెంపుల్, అమ్మవారి టెంపుల్ అసలు. ఇట్లా ఎంత నాకైతే మనసులో ఎంత చాలా సంతోషకరంగా ఉండేనమాట. మన పుట్టినరోజులకు కానీ అండ్ మనకి anniversary లకు కానీ ఇలాంటి చోటుకు వస్తే ఆ సంతోషం అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. నా స్మైల్లోనే మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా నేను చాలా ఎంత వైబ్గా ఉన్నానో. తర్వాత ఇక్కడ అందరు కాయిన్స్ పెడుతున్నారు, నేను కూడా పెడదాము అనేసి కాయిన్ కోసం. యాక్చువల్ మా దగ్గర అసలు ఏంటో 1 రూపీ కాయిన్ కూడా లేదు, ఎప్పుడు ఉంటుంది. ఆ రోజు అసలు కాయిన్ లేదు అని నోట్సే ఉన్నాయన్నమాట. తర్వాత ఏం చేద్దాము అనేసి అయితే చూసేసరికంటే నాకు ఒక కాయిన్ దొరికిందనమాట. అదేదో అదృష్టంగా భావించాను. తర్వాత అమ్మవారి గాజులు ప్రసాదంగా ఇచ్చారు. అమ్మవారి గాజులను అయితే అక్కడే నేను కూర్చుండి అమ్మవారికి నమస్కరించి అయితే గాజులను అయితే వేసుకున్నాను అనమాట. ఆ రోజు వాళ్ళిచ్చి వాళ్ళు గాజులు వేసుకొని ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందన్నమాట. లేదు అంటే అక్కడ అడిగితేనే ఇస్తారంట, లేదు అంటే మనము ఏదైనా ఓడిబియ్యం కానీ ఏదైనా సమర్పించుకుంటే మాత్రం అలా ఇస్తారు. తర్వాత ఇక్కడ దీపాల సేవ అనేది ఉంది. దీపాలు కూడా చాలామంది వెలిగిస్తున్నారు. తర్వాత ప్రదక్షిణలు చేస్తూ చేస్తూ అయితే కంపల్సరీ ఏ టెంపుల్ అయినా 3 ప్రదక్షిణలు చేయాలంటారు కదా, మేము ఇంకా 3 ప్రదక్షిణాలు అయితే చేసాము. పక్కన కూడా చిన్న టెంపుల్ ఉంది అమ్మవారిదే, అక్కడ కూడా దర్శించుకున్నాం అనమాట. అక్కడ నుండి అయితే చాలా చక్కగా ఇంకా ప్రశాంతంగా అక్కడ కూర్చుండి అయితే మళ్ళీ యథావిధిగా అమ్మని ఒకసారి తలుచుకున్నాం అనమాట. ఆ తర్వాత మళ్ళీ నేనైతే కాయిన్ని పెట్టాను. నాకు ఒక కాయిన్ దొరికింది అని చెప్పాను కదా, అయితే నేను అమ్మవారిని మొక్కుకొని కాయిన్ పెట్టాను. అది జస్ట్ 1 సెకండ్ కూడా పట్టలేదు అది ఆగడానికి, అలా కాయిన్ అనేది నిల్చుండిపోయింది. నేను ఒకటేసారి స్టన్గా షాక్ అయిపోయాను అనమాట. ఏంటి ఇంత సెకండ్ కూడా పట్టలేదు, ఇలా పెట్టగానే ఆగింది ఏంటి అనేసి. నిజంగా అమ్మవారి కృప ఉంది అనేసి నాకైతే అనిపించింది అనమాట. ఇంకా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను, షూర్గా మీరు చూడండి. నేనైతే నిజంగా అంటే నిజంగా అసలు షాక్ అయిపోయాను అనమాట లిటరల్లీ.
కమ్మింగ్ ఇప్పుడు వస్తుంది చూడండి. జస్ట్ ఇలా పెట్టా, ఇలా ఆగింది అంతే. అలా అంటే నేను మొక్కుకున్న కోరిక అనేది పర్ఫెక్ట్గా నేను నెరవేరుస్తా అనేసి అమ్మ ఆశీర్వాదం ఇచ్చిందని సంతోషంగా ఉన్నా. నేను అక్కడ మా హస్బెండ్కి ఇలా పెట్టగానే ఆగింది ఏంటి అంటే, అంటే నీ మీద అమ్మవారి కృప ఉంది అనేసి అయితే అన్నారన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత ప్రసాదం టైం అయింది, ప్రసాదం ఇస్తున్నారు అంటే ఇంకా ప్రసాదం తీసుకోవడానికి అయితే వెళ్ళాము. అప్పటికి ఇంకా కొంచెం రాత్రి వేళ అయ్యిందన్నమాట. నార్మల్గా 7:30 8 అలా అయ్యింది ఆ టైంకి. ఇంకా అక్కడే ప్రసాదం తీసుకొని అయితే అక్కడే కూర్చుండి తినేసి అయితే ఇంటికైతే బయలుదేరాము. దారిలో న్యాచురల్స్ ఐస్ క్రీమ్ అలా తినేసి అయితే మాదాపూర్లో ఉండిందన్నమాట. అక్కడ ఇది మాకు ఫేవరెట్ ప్లేస్ మాదాపూర్ అనేది. ఎక్కడ న్యాచురల్స్ చూసినా ఇటు ఈ రూట్లో వస్తే మాత్రం మాదాపూర్ న్యాచురల్స్లో ఐస్ క్రీమ్ తిని వెళ్ళడం అనేది మాకు అది అలవాటు అయిపోయింది. కంపల్సరీ ఇక్కడైతే ఐస్ క్రీమ్ తినేసే వెళ్తాం ఎప్పుడు వచ్చినా కూడా. ఈ రకంగానైతే నా మ్యారేజ్ anniversary డే రోజు ఇలా అమ్మవారి దర్శనాలు, temples దర్శనాలు ఇలా అయ్యింది. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి, వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి.